నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద గురువారం బీఎస్పీ నిరసన కార్యక్రమం చేపట్టింది పార్టీ రాష్ట్ర కార్యదర్శి కృష్ణ మాట్లాడుతూ నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీ నిర్మాణాల వద్ద ఆందోళన చేపడుతున్నామని తెలిపారు ప్రభుత్వ నిర్వహణలో మెడికల్ కాలేజీలు ఉండాలని ఆయన డిమాండ్ చేశారు బహుజన సమాజ పార్టీ ఏపీ రాష్ట కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను ఈరోజు బహుజన్ సమాజ పార్టీ రాష్ట అధ్యక్షుడు గౌరవనీయులు నందిల గౌతమ్ కుమార్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇటీవల మరి కోటం ప్రభుత్వం ప్రభుత్వంలో నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పనులు చేయాలని చెప్పి ఒక కొత్తతో ఇవాళ ఒక విధానాన్ని తీసుకోవడం జరిగింది దాన్ని నిరసిస్తూ ఈ రోజు రాష్ట వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే మెడికల్ కాలేజ్ పదకొండు మెడికల్ కాలేజీ దగ్గర బహుజన సమాజ్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఒక నిరసన కార్యక్రమాన్ని చేసి మరి అక్కడ ధర్నా కార్యక్రమంగా చేసి అక్కడ స్థానిక అధికారులు ఎవరైతే ఆర్టీఓ కానీ కలెక్టర్ గారు కానీ వారికి నిమోనాలు ఇచ్చి మా నిరసన ప్రభుత్వాన్ని తెలియజేసి తక్షణమే ఏదైతే ఆ నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని మేము వెంటనే ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మరి అంచనంచులుగా ఆందోళన కార్యక్రమం రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా మరి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై బి జై భారత్ ఈ కార్యక్రమంలో మరి విశాఖపట్నం అనకాపల్లి జిల్లా నాయకులు అనకాపల్లి విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు భీమశత్తులు సునాదన్ గారు అలాగే అలాగే విశాఖపట్నం జిల్లా నాయకులు సదరాల రమేష్ గారు రాజబాక అసెంబ్లీ అధ్యకుడు నందిపాల అప్పారా గారు ನೀ ಪೇ ಕೊಡೋದು